South cinema national market ని రూల్ చేస్తూ ఉండటంతో సౌత్ బ్యూటీస్ డేట్స్ కోసం క్యూ కడుతున్నారు నార్త్ మేకర్స్. ఇప్పటికే రష్మిక లాంటి బ్యూటీస్ నార్త్ మార్కెట్ లో జెండా పాతేగా ఇప్పుడు మరికొంతమంది యంగ్ బ్యూటీస్ ఇదే ప్రయత్నాల్లో ఉన్నారు.
నేషనల్ క్రష్ rashmikamandanna ఇప్పుడు నార్త్ లోనూ మోస్ట్ వాంటెడ్ అయిపోయారు ఈ బ్యూటీ. ఒక్క సికిందర్ తప్ప బాలీవుడ్ లో రష్మిక చేసిన సినిమాలన్నీ మంచి విజయాన్ని సాధించాయి. నయనతార, కీర్తి సురేష్ చెరో సినిమా మాత్రమే చేసినా అవి కూడా మంచి వసూళ్లే సాధించాయి. అందుకే సౌత్ బ్యూటీస్ ని లక్కీ అని ఫీల్ అవుతున్నారు north makers. Most talented south heroine Sai Pallavi big project తో బాలీవుడ్ ఎంట్రీ ఇస్తున్నారు. ప్రతిష్టాత్మకంగా రూపొందుతున్న రామాయణ్లో సీత పాత్రలో నటిస్తున్నారు. ఈ సినిమాతో పాటు జునైద్ ఖాన్ కి జోడీగా ఒక లవ్ స్టోరీలో కూడా కనిపించబోతున్నారు ఈ నేచురల్ బ్యూటీ. రీసెంట్ గా శ్రీలీల కూడా బాలీవుడ్ ఎంట్రీకి లైన్ క్లియర్ చేసుకున్నారు. కార్తీక్ ఆర్యన్ హీరోగా రూపొందుతున్న ఆషికీ 3తో నార్త్ ఎంట్రీ ఇవ్వడానికి రెడీ అయిపోతున్నారు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Already B-town లో షూటింగ్ చేస్తున్న ఈ భామ బాలీవుడ్ పార్టీస్ లోనూ రెగ్యులర్ గా కనిపిస్తున్నారు. ఇప్పుడు ఈ లిస్ట్ లోకి ఎంట్రీ ఇచ్చేందుకు రెడీ అవుతున్నారు మీనాక్షి చౌదరి. సౌత్ లో వరుస విజయాలతో సూపర్ ఫామ్ లో ఉన్న మీనాక్షికి నార్త్ ఇండస్ట్రీ నుంచి పిలుపొచ్చింది. అది కూడా లేడీ ఓరియంటెడ్ సినిమా అన్న టాక్ వినిపిస్తోంది. ప్రజెంట్ డిస్కషన్ స్టేజ్ లో ఉన్న ఈ ప్రాజెక్టు గురించి త్వరలోనే మరింత క్లారిటీ రానుంది.